లేదు. మీరు కలుస్తానంటే.
ఏ వ్యాపారం?
Real estate.
నీ వెంచర్ ఎక్కడ?
కూకట్పల్లి.
కూకట్పల్లి ఎక్కడ? కూకట్పల్లి అమీర్పేట్, ఈఎస్ఐ, ఎర్రగడ్డ మధ్యలో అడవి, ఎక్కడో కూకట్పల్లి. అసలు కూకట్పల్లి మనుషులు ఉంటారా? మనుషులు ఉంటారా కూకట్పల్లిలో?
సేటు చూస్తూ ఉండు, ఏదో రోజు కూకట్పల్లిలో గజం పదివేలకు అమ్ముతారు.
నీకు నాకు బెటరా? కూకట్పల్లిలో గజం పదివేలు అమ్మితే నేను నీకు పదివేలు ఇస్తా. రియల్ ఎస్టేట్ అంట, రియల్ ఎస్టేట్.
హైదరాబాద్ లోని కేపీహెచ్బీ ఖాళీ ప్లాట్ల అమ్మకం కోసం నిన్న నిర్వహించిన బహిరంగ వేలంలో చదరపు గజం ధర భారీగా పలికింది. చదరపు గజం రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు పలికింది. ఇంత భారీగా ధర పలకడం ఇటీవలి కాలంలో ఇదే మొదటిసారి అని హౌసింగ్ బోర్డు అధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం మంచి పురోభివృద్ధిలో ఉందన్న దానికి భూముల ధరలే నిదర్శనమని అంటున్నారు. కేపీహెచ్బీ ఫేజ్ సెవెన్ లో పద్దెనిమిది ఖాళీ స్థలాలకు బహిరంగ వేలం నిర్వహించారు. ఈ వేలం పాట ద్వారా